ఫ్రెండ్స్, ఇక్కడ మీరు బాగా గమనించండి, ఇక్కడ ఒక పీత అయితే ఉంది, భారీ పెద్ద పీత ఇది. ఇది బహుశా దీన్ని ఎండ్రకాయ అని కూడా అంటారు. దీన్ని మీ మెల్లగా తీసి చూపిస్తాను చూడండి. ఇది మట్టిలో దాక్కుని ఉంది, చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు ఆ పీతని నేను ఇక్కడున్న ఈ కంపతో పట్టబోతున్నా. చూడండి, ఈ కంపతో ఆ పీతని పట్టి పైకి తీస్తాను, మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా కంపతో పట్టి చూపిస్తానని. ఇదిగోండి, ఈ కంపల కింద ఆ పీత అయితే ఉంది, మీకు చూపిస్తా చూడండి. ఫ్రెండ్స్, ఇదిగోండి పీత. ఓ my God. Friends, ఇదిగోండి పీత కనిపిస్తుందా? కదిలిస్తా చూడండి దాన్ని. ఫ్రెండ్స్ చూడండి పీత ఎట్లా మూవ్ అవుతుందో చూడండి. దీని ఇప్పుడు ఎలా పడుతుందో. ఇది బురదలో ఉండి నేను ఎవరికి కనిపించను కదా అనుకుంటుంది. దీన్ని డెక్కలు కదిలిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, స్లోగా మూవ్ అవుతుంది, కదిలే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, ఇది దాదాపు ఒక అర కేజీ ఉంటుంది పీత. చూడండి ఎంత పవర్ఫుల్గా ఉందో ఈ డెక్కలు. ఈ పీతను మెల్లగా మనం ఇంటికి పట్టుకెళ్తాం.
ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ పీతని జాగ్రత్తగా కడిగి బురద మొత్తం క్లీన్ చేసి ఒక బాక్స్లో వేసాను. కరెక్ట్గా బాక్స్ నిండుగా పట్టింది పీత. ఫ్రెండ్స్, మరి ఈ పీత ఆట అనేది చాలా డేంజరు. ఎట్టి పరిస్థితుల్లో దీంతో ఆడకూడదు. ఎందుకంటే దీన్ని చూసారు ఎంత పెద్ద డొప్పలు ఉన్నాయి. పొరపాటున డొప్ప అయితే కనుక ఒక్కసారి కరిస్తే మాత్రం మరి బ్లడ్ అయితే ఆగదు. ఫ్రెండ్స్, మరి చూసారుగా, మీరు ఇటువంటి పీతతో ఎప్పుడైనా కరిపించుకున్నట్లయితే ఎవరెవరు కరిపించుకున్నారో ఈ పీతతో కాస్త కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇది బయటికి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తుంది. అలాగే దీన్ని ఆపాలి, తప్పించుకోవడానికి అయితే ప్రయత్నిస్తుంది దాని శతవిధాల. దీన్ని ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టను. బాక్స్లో తిరిగి వేసాను, బాక్స్లో వేసుకో.